Mohammed bin Salman Saudi Arabia యువరాజు. ఆ దేశంలో ఆయనకు ఎదురు చెప్పేవారు ఉండరు. ఒకవేళ ఎదురు చెబితే ప్రాణాలతో ఉండరు. తనను ద్వేషించే వారికి సౌదీ క్రౌన్ ప్రిన్స్ ఇచ్చే ట్రీట్మెంట్ దారుణంగా ఉంటుంది. ప్రాణాలు తీయడానికైనా వెనకాడరని అతడి హిస్టరీనే చెబుతుంది. అలాంటి యువరాజు తొలిసారి తన ప్రాణాలకు గ్యారంటీ అడిగాడు. ఇజ్రాయెల్తో చేతులు కలిపితే తన ప్రాణాలు రిస్క్లో పడినట్లేనని అమెరికా ముందు ఆందోళన వ్యక్తం చేశాడు. క్యాంప్ డేవిడ్ ఒప్పందం తర్వాత ఈజిప్ట్ అధ్యక్షుడికి జరిగింది తనకు జరగొచ్చని ఆందోళన వ్యక్తం చేశాడు. అయితే మిడిల్ ఈస్ట్లో తీవ్ర ఉద్రిక్తతల వేళ సౌద్ క్రౌన్ ప్రిన్స్ ఈ తరహా వ్యాఖ్యలు ఎందుకు చేసినట్లు? 1981లో ఈజిప్ట్ అధ్యక్షుడు హత్యను ప్రస్తావించాల్సిన అవసరం ఏమొచ్చింది? పొలిటికో బయటపెట్టిన ఆ సంచలన నిజాలేంటి?
Saudi crown prince bin Salman ప్రాణాలకు ముప్పు నిజమేనా? సాదత్కు జరిగిందే రిపీట్ అవుతుందని భయపడుతున్నారా? బిన్ సల్మాన్ గురించి పొలిటికో బయటపెట్టిన రహస్యాలేంటి? Mohammed bin Salman Saudi Arabia crown ప్రిన్స్గా ప్రపంచానికి పరిచయమే అక్కర్లేని పేరిది. తప్పు చేసిన వారిని కఠినంగా శిక్షించడంలో బిన్ సల్మాన్ తరువాతే ఎవరైనా. 2018లో సౌదీకి చెందిన జర్నలిస్ట్ జమాల్ ఖషోగ్గి తుర్కియేలోని సౌదీ రాయబార కార్యాలయంలో హత్యకు గురయ్యారు. జమాల్ ఖషోగ్గి అమెరికన్ పత్రిక వాషింగ్టన్ పోస్టుకి రిపోర్టర్. సౌదీ అరేబియాలో జరుగుతున్న అక్రమాలు ఇవే అంటూ జమాల్ వరుస కథనాలు రాశారు. దాంతో ఆగ్రహించిన సౌదీ రాజు జమాల్ని చంపమని ఆదేశించినట్టు వార్తలొచ్చాయి. అయితే విషయం తెలుసుకున్న జమాల్ అమెరికా వెళ్లటానికి ప్రయత్నించగా తుర్కియే మాత్రమే వెళ్లేందుకు సౌదీ అంగీకరించింది. కానీ తుర్కియే నుంచి అమెరికా వెళ్లటానికి జమాల్ ప్రయత్నించారు. సౌదీలోని అమెరికా రాయబార కార్యాలయానికి వెళ్లిన సమయంలోనే జమాల్ మిస్ అయ్యారు. చాలా రోజుల వరకు జమాల్ ఖషోగ్గి మృతదేహం దొరకలేదు. 4 నెలల తర్వాత దొరికిన కొన్ని అవయవాలతో జమాల్ మరణాన్ని ధృవీకరించారు. ఈ ఘటన అమెరికా, సౌదీ మధ్య యుద్ధ పరిస్థితులను తీసుకొస్తుందని తెలిసి కూడా సౌదీ ప్రిన్స్ ఖషోగ్గిని హత్య చేయించారని చెప్తారు. బిన్ సల్మాన్ తనకు ఎదురు తిరిగిన వారిని అంతం చేయటానికి ఎంతకైనా తెగిస్తారని చెప్పేందుకు ఇంతకంటే ఉదాహరణ అవసరం లేదు. ఇప్పుడు అదే సౌదీ యువరాజు తన ప్రాణాలు రిస్కులో ఉన్నాయని ఆందోళన చెందటమే ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తోంది. పాలస్తీనా ఆందోళనలు పట్టించుకోకుండా ఇజ్రాయెల్తో సంబంధాలను సాధారణ స్థితికి తీసుకొస్తే తను హత్యకు గురయ్యే ప్రమాదం ఉందని సౌదీ యువరాజు మహమ్మద్ బిన్ సల్మాన్ ఆందోళన చెందుతున్నారు. ఆయన అమెరికా కాంగ్రెస్ సభ్యులతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేసినట్లు ఆంగ్ల పత్రిక పొలిటికో ఒక కథనాన్ని వెలువరించింది. ఈ సందర్భంగా ఈజిప్టు ఒకప్పటి అధ్యక్షుడు అన్వర్ సాదత్ రక్షణ విషయంలో అమెరికా ఏం చేసిందని ఆయన కాంగ్రెస్ సభ్యులను ప్రశ్నించినట్లు తెలుస్తోంది. బైడెన్ సర్కారుకు ఈ ప్రశ్న సంధించడం వెనుక చాలా పెద్ద కథే ఉంది. ఈ కథేంటో తెలుసుకోవాలంటే ఇజ్రాయెల్, అరబ్ దేశాల మధ్య జరిగిన మూడవ యుద్ధం యోమ్ కిప్పూర్ కాలానికి వెళ్లాలి. అరబ్బులు, ఇజ్రాయేలీల మధ్య 1973లో జరిగిన యుద్ధం ఇది. దీన్నే అక్టోబర్ యుద్ధం అని కూడా అంటారు. యూదులకు పండుగ రోజైన యోమ్ కిప్పూర్ అక్టోబర్ 6న ఈజిప్ట్, సిరియాలు ఈ దాడిని ప్రారంభించడం వల్ల దానికి యోమ్ కిప్పూర్ యుద్ధంగా పేరొచ్చింది. ఈజిప్ట్, సిరియాలు తాము కోల్పోయిన భూభాగాలను తిరిగి వశపరుచుకునేందుకు ఇజ్రాయెల్పై ఒకేసారి మెరుపు దాడికి దిగాయి. ఈ యుద్ధంలో 2500 మందికి పైగా ఇజ్రాయేలీలు, వేలాది మంది ఈజిప్షియన్లు, సిరియన్లు చనిపోయారు. ఈ యుద్ధంలో కూడా ఇజ్రాయెలే పైచేయి సాధించింది. ఆ తర్వాత అమెరికా ఈ రెండు దేశాల మధ్య శాంతి నెలకొనేలా చేసింది. అదే క్యాంప్ డేవిడ్ ఒప్పందం. వరుసగా అనేక కాల్పుల విరమణలు, శాంతి చర్చల తర్వాత ఈజిప్ట్, ఇజ్రాయెల్ దేశాల ప్రతినిధులు ఒక శాంతి ఒప్పందంపై 1978లో అమెరికాలో సంతకాలు చేశారు. అమెరికా ఆధ్వర్యంలో ఈజిప్ట్, ఇజ్రాయెల్ మధ్య 30 ఏళ్ల ఘర్షణలకు ముగింపు పలికిన ఈ ఒప్పందం క్యాంప్ డేవిడ్ ఒప్పందంగా ప్రాచుర్యంలోకి వచ్చింది. అప్పటి అమెరికా అధ్యక్షుడు జిమ్మీ కార్టర్, ఇజ్రాయెల్ ప్రధానమంత్రి మెనచెమ్ బెగిన్, ఈజిప్ట్ అధ్యక్షుడు అన్వర్ సాదత్లు ఇందులో కీలక పాత్ర వహించారు. అమెరికా అధ్యక్షుడు సేద తీరటానికి వెళ్లే మేరీల్యాండ్ రాష్ట్రంలోని క్యాంప్ డేవిడ్లో చర్చలు జరగటం వల్ల ఈ ఒప్పందానికి క్యాంప్ డేవిడ్ ఒప్పందంగా పేరొచ్చింది. ఈ ఒప్పందానికి గాను సాదత్, బెగిన్లకు నోబెల్ శాంతి బహుమతి కూడా లభించింది. కానీ ఈ ఒప్పందంపై చేసిన సంతకమే చివరికి తన డెత్ వారెంట్గా మారింది. ఎందుకంటే ఈ ఒప్పందం ఒక వర్గానికి ఏమాత్రం నచ్చలేదు. ఈజిప్టులో 80% మంది ముస్లింలు, సుమారు 20% మంది కోప్టిక్ క్రైస్తవులు ఉన్నారు. అక్కడ 1926 నుంచి ఆక్వానుల్ ముస్లిమీన్ అనే ముస్లిం బ్రదర్హుడ్ గ్రూప్ చురుగ్గా ఉండేది. కాలక్రమేణా అదే గ్రూప్ సంస్థ నుంచి ఇస్లామిక్ జిహాద్ అనే గ్రూప్ ఆవిర్భవించింది. ఇజ్రాయెల్, అమెరికాకు వ్యతిరేకంగా ప్రచారం చేయటమే దాని విధానం. సాదత్ ఆ దేశాలకు దగ్గర కావటం వారికి ఇష్టం లేదు. దాంతో ఆ బృందం 1981 అక్టోబర్ 6న ఆయన్ని హత్య చేసింది. అతడంటే తనకు ఎంత ద్వేషమో ప్రపంచానికి చెప్పింది. అలా ఇజ్రాయెల్తో శాంతి ఒప్పందంపై సాదత్ చేసిన సంతకం తన డెత్ వారెంట్పై స్వయంగా సంతకంగా మారింది. పాలస్తీనా ఆందోళనలు పట్టించుకోకుండా ఇజ్రాయెల్తో సంబంధాలను సాధారణ స్థితికి తీసుకొస్తే తను హత్యకు గురయ్యే ప్రమాదం ఉందన్న సౌదీ యువరాజు ఆందోళన వెనుక అసలు స్టోరీ ఇదే. అయితే తనకు మృత్యు భయాలు ఉన్న ఇజ్రాయెల్తో సంబంధాలు ముందుకు తీసుకువెళ్లటానికి తాను సిద్ధంగా ఉన్నట్లు ఎంబీఎస్ వెల్లడించింది. ఈ క్రమంలో అమెరికా కూడా సౌదీ అరేబియాకు చాలా ఆఫర్లు ఇచ్చినట్లు సమాచారం. వీటిలో రక్షణ ఒప్పందం, పౌర అణు కార్యక్రమం, టెక్నాలజీ రంగంలో పెట్టుబడులు వంటివి వీటిలో ఉన్నాయి. మరోవైపు ఇజ్రాయెల్ ప్రభుత్వం పాలస్తీనా దేశం ఏర్పాటుకు ఇజ్రాయెల్ సుముఖంగా లేకపోవడంపై సౌదీ యువరాజు MBS అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తోంది. పాలస్తీనా విషయాన్ని మేం పట్టించుకుంటున్నాం. పశ్చిమాసియా మొత్తం ఈ విషయాన్ని గమనిస్తోంది. నేను దానిని పట్టించుకోకపోతే ఇస్లాంలోని పవిత్ర ప్రదేశాల రక్షకుడిగా నా స్థానం సుస్థిరం కాదు అని బిన్ సల్మాన్ అమెరికా కాంగ్రెస్ వద్ద పేర్కొన్నట్లు తెలుస్తోంది. మరోవైపు సౌదీ అరేబియాను మచ్చిక చేసుకునేందుకు వీలుగా అమెరికా కొన్ని నిర్ణయాలను ఇటీవల ప్రకటించింది. ఆ దేశానికి ఆయుధ విక్రయాలను పునరుద్ధరించింది. ఈ మొత్తం వ్యవహారంలో ఇరాన్, ఇజ్రాయెల్ ఇస్లామిక్ దేశాలే అయినా ఇజ్రాయెల్తో సౌదీ స్నేహానికి ఎందుకు సిద్ధపడుతుంది అన్నదే అసలు ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం కూడా ఆసక్తికరమే. ఇరాన్ మధ్య వైరం ఈనాటిది కాదు, దశాబ్దాలుగా ఉన్నదే. అందుకు కారణం ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లిం సమాజం షియా, సున్నీలుగా విడిపోవటమే. సౌదీ అరేబియా, ఇరాన్ల మధ్య గత కొన్ని దశాబ్దాలుగా ప్రాంతీయ ఆధిపత్యం కోసం పోరాటం జరుగుతోంది. మతపరమైన విభజనల కారణంగా ఇది తీవ్రరూపం దాల్చింది. ఈ రెండు దేశాలు ఇస్లాంలోని వివిధ శాఖలను అనుసరిస్తాయి. ఇరాన్ షియాల మెజారిటీ దేశమైతే సౌదీ అరేబియా తనను తాను అగ్ర సున్నీ శక్తిగా భావిస్తుంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఇస్లాంను విశ్వసించే వారిలో ఎక్కువ మంది సున్నీ వర్గానికి చెందినవారే ఉన్నారు. ఒక అంచనా ప్రకారం ప్రపంచంలోని దాదాపు 90% ముస్లింలు సున్నీ శాఖను అనుసరిస్తారు. ఈ వర్గం ప్రజలు సున్నీని ఇస్లాంలోని అత్యంత సాంప్రదాయక శాఖగా చూస్తారు. మరోవైపు షియా ఒక రాజకీయ వర్గంగా మొదలైందని చెప్తారు. షియా అనే పదానికి సాహిత్యపరమైన అర్థం షియాత్ అలీ, అంటే అలీ పార్టీ. ప్రవక్త మొహమ్మద్కు అల్లుడు అలీ. ముస్లింలను నడిపించే హక్కు అలీ, ఆయన వారసులకు మాత్రమే ఉందని షియాలు భావిస్తుంటారు. సౌదీ అరేబియా, ఇరాన్ మధ్య ఈ మతపరమైన విభజనలే ఘర్షణలకు దారితీశాయి. ఇక సౌదీ అరేబియాపై ఆంక్షల ఎత్తివేత, ఇజ్రాయెల్కు రియాద్ను దగ్గర చేయాలన్న అమెరికా ప్రయత్నాల విషయానికి వస్తే ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య ఎనీ టైం వార్ అనే పరిస్థితుల్లో ఈ నిర్ణయం తీసుకోవటం ఇజ్రాయెల్కు మద్దతు పెంచుతుందనేది అమెరికా వ్యూహంగా కనిపిస్తోంది. సౌదీపై ఆంక్షల ఎత్తివేతతో ఇరాన్కు మూడు ప్రధాన శత్రుదేశాలైన ఇజ్రాయెల్, సౌదీ అరేబియా, అమెరికాల మధ్య ఒప్పందం కుదిరే ఛాన్స్ ఉందనేది రక్షణ రంగ నిపుణుల మాట. హమాస్ ఒక ప్రత్యేకమైన సున్నీ సంస్థ అయినప్పటికీ దశాబ్దాలుగా షియా మెజారిటీ దేశమైన ఇరాన్ నుంచి ఆర్థిక, సైనిక సహాయాన్ని పొందుతోంది. అంతేకాదు, ఈ యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి హమాస్కు మద్దతిచ్చిన మిడిల్ ఈస్టులోని Lebanese group Hezbollah, Yemen Houthi తిరుగుబాటుదారులిద్దరూ షియా గ్రూప్కు చెందినవారే. ఇరాన్కు మిత్రదేశాలే కాబట్టి సౌదీ అరేబియా ఇజ్రాయెల్కు మద్దతుగా నిలిచేందుకు ప్రయత్నించొచ్చు. ఎందుకంటే ఇరాన్ను ఇప్పుడు ఓడిస్తే ఇస్లామిక్ దేశాలకు రాజుగా సౌదీ అరేబియా నిలుస్తుంది. ఆ రెండు దేశాల మధ్య ఆధిపత్య పోరుకు ఎండ్ కార్డు పడుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే మృత్యు భయాలు ఉన్న ఇజ్రాయెల్తో సంబంధాలు ముందుకు తీసుకువెళ్లటానికి తాను సిద్ధంగా ఉన్నట్లు సౌదీ యువరాజు చెప్తున్నట్టు కనిపిస్తోంది. ఈ మొత్తం వ్యవహారంలో తన భద్రత విషయంలో అమెరికా అప్రమత్తంగా ఉండాలనేది బిన్ సల్మాన్ వ్యాఖ్యల వెనుక ఉద్దేశం కావచ్చనే చర్చ జరుగుతోంది.